కర్నాటకలో హీరో దర్శన్ కేసు మరవక ముందే మరో దారుణం వెలుగులోకి వచ్చింది. బెంగళూరులో ఓ బుల్లితెర నటుడు రెచ్చిపోయాడు. విచక్షణ మరిచి గర్భిణీగా ఉన్న మహిళపై కత్తితో దాడి చేశాడు. రెండో వివాహం వద్దని అడ్డుకున్నందుకు సన్నీ మహిపాల్ కత్తితో పొడిచాడని ఆయన భార్య HAL police స్టేషన్లో ఫిర్యాదు చేసింది. భర్త తనపై దాడి చేయడంతో గర్భ విచ్ఛిత్తి జరిగిందని పోలీసులకిచ్చిన ఫిర్యాదులో వాపోయింది. సన్నీ మహిపాల్ నేత్రావతి అనే సీరియల్తో పేరు తెచ్చుకున్నాడు. ప్రస్తుతం ఒక ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం చేస్తున్నాడు. తనకు పరిచయమైన యువతులతో సహజీవనం చేసేవాడన్న ఆరోపణలున్నాయి. న్యాయ కళాశాలలో చదువుతున్న సమయంలో తనకు పరిచయమైన సన్నీ మహిపాల్ను ఈ ఏడాది జనవరిలో వివాహం చేసుకున్నానని బాధితురాలు తెలిపింది. ప్రస్తుతం మరో యువతితో వివాహానికి సిద్ధమైన విషయం తెలుసుకుని నిశ్చితార్థం జరుగుతున్న ప్రాంతానికి వెళ్లి అతన్ని అడ్డుకోవడంతో కత్తితో పొడిచాడని ఆరోపించింది. బాధితురాల్ని చికిత్స కోసం ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. మరోవైపు ఆమెతో తనకి ఎలాంటి సంబంధం లేదని, తన ఇంట్లోకి బలవంతంగా ప్రవేశించి దాడికి ప్రయత్నించిందని పోలీసులకు ఫిర్యాదు చేశాడు సన్నీ మహిపాల్. రేణుకాస్వామి హత్య కేసులో కన్నడ స్టార్ హీరో దర్శన్ బెంగళూరులోని పరప్పన అగ్రహార జైల్లో గత 30 రోజులుగా ఉండటం వల్ల అతను నటిస్తున్న సినిమా షూటింగ్ ఆగిపోయింది. దాదాపు పూర్తి కావచ్చిన డెవిల్ సినిమా షూటింగ్ ఇప్పుడు అర్ధంతరంగా ఆగిపోయింది. అయితే దర్శన్ జైల్లో ఉండగానే డెవిల్ సినిమా షూటింగ్లో పాల్గొనవచ్చా అనే చర్చ కన్నడ చిత్రసీమలో జరుగుతోంది. అందుకు ఉదాహరణగా బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ ఉదంతాన్ని తెరమీదకు తీసుకొస్తున్నారు.